ఆ పాగటి వట్టుకు చారవస్తాడు రాఘవలారెడ్డి ఇప్పుడు. ఇప్పుడు ఒక పాగటి పట్టుకు వచ్చి వాని దాసనామము తులసి నా యొక్క శివుని విభూతి ధరించి ఉన్నాం. నా ఇల్వెల్పు దేవుని శివుని ఒకసారి ధరించవలను. గంగాధర శంకర హర హర మహాదేవ శంభో శంకర్ గంగాధర శంకర. ఆహా మల్లయ్య శిఖరాన మల్లికార్జున దేవా శివుని నోములు నోసే నీ కాపులము మేము. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. ఈ పాగడబట్టి చేరడాగానే నా ఇల్వెల్పు దేవుడైన శివుని ఒక్కసారి మనసారి ధ్యానించగానే ఈ యొక్క పాగడ పట్టున గోవింద రామేశ్వరుల పలికి ఆడదెవరు? నా చిన్ని కోడల. అమ్మ కోడల.
నారాయణ దేవదేవా, ఏమి ఆపద కలిగెను మామా పగేటిలోనా? ఓ మేనా మామా.
మామయ్య, మీ పాదములకు పదివేలు వందనములు మామయ్య. ఈ పాగేటి ఒడ్డున హరినామము తుడిచిన కారణమేమిటో నాతో తెలపండి మామయ్య.
ఈ పాగేటి ఒడ్డున నామము తులసిన మాత్రమున నామము తులసిన కారణములేమని అడుగుచున్నావమ్మ చెల్లెలా?
అలాగే తెలపండి మామయ్య.
అమ్మ కోడలా, చిన్ని కోడల చిల్లక ముత్తమ్మ మాట విన్నవమ్మా, నా మాట విన్నవమ్మా.
గోవింద నారాయణ వైకుంఠవాస.
నీ గోవిందానే వాటికలు కొంతునైన మరవమ్మా.
గోవింద నారాయణ.
నీ నారాయణ వాక్యములు
గోవింద నారాయణ వైకుంఠవాస.
నా మాట విన్నవమ్మా నా చిన్ని కోడలా. నీ నట్టన ఉండే తిరుమాలి నీవైన అడగలనే.
గోవింద నారాయణ.
ఆ దేవుణ్ణి కొల్లవమ్మా, నీ దేవుణ్ణి మరవమ్మా. అమ్మ కోడలా, ఈ పాకెట్ బిడ్డన నీ గోవిందానే వాక్యం కొంతన మరసి, నీ నారాయణ వాక్యం నాలుగున మరసి, నీ నట్టన ఉండే పచ్చి తిరుమని నీ వలగనే తులసి శివ శివ అంటూ ఒక్కసారి శివుని కులవమ్మ కోడలా.
మామయ్య. గోవింద నారాయణ వైకుంఠవాస. గోవింద నేను పెట్టిన నామము కాదే శిలకల్ల నామో. అయ్యో పుట్టలలో పుట్టెను మామా శిలకల్ల నామే.
అయ్యా ఓ మేర గోవింద తుడిపిన పోదు చెడిపిన పోదే చిలకల్ల నామో ఓ మేర నామమా. మా తల్లి గర్భంలో పుట్టిన ఈ చిలకల నామం నేను ఎలా తుడిపుదును మామయ్య?
అమ్మ కోడ, నా చెల్లెలు కూతురు కనుక నా మేన భాగ్యమని చెప్తున్నాను.
మామయ్య,
నేను ఒక్కసారి ఎలా పలికెదనో, నీకెంత సుఖములుండునో, నా మాట విన్నచో నీకెంత భోగ భాగ్యము కలుగునో తెలుపుదనలగా నాలుగు ఇచ్చినవా?
అలాగే తెలపండి మామయ్య.
ఆహా, కోడలా నా చిన్ని కోడాల, నా చిన్ని కోడాల, మా నాది మాటలు వింటే గాని నీకెంతో సుఖమే.
నారాయణ గోవింద నారాయణ వైకుంఠవాస.
అమ్మా, ఆ అత్త ఉండేటి అద్దాల మేడలో నీకు రాసిస్తా,
గోవింద నారాయణ.
మా మామ ఉండేటి ఆ మల్లెల సావిడి. అమ్మ కోడలా, నీ గోవిందాన వాకం కొంతన మరసి, నారాయణ వాకం నాలుగన మరసి, నా ఇల్వెలుపు దేవుడైన శివుణ్ణి ధరిస్తే అత్త ఉండే అద్దాల మేడలు రాయిస్తా, మామ ఉండే మల్లెల సావిడి నీకు ఇచ్చదము.
మామయ్య
సుఖ సంతములతో సహజీవనం సాగించదమ్మా నీవు నీ భర్త.
గోవింద నారాయణ. చరణే కోరితినయ్యా మామా, చరణే కోరితినయ్యా కాపాడమని కారణ్య గురుమూర్తి కారణ్య గురుమూర్తి నమే మామయ్య నామే మామయ్య. నీ చిన్న కూతురు పని జాల లేకుండా ఎందుకు మామయ్య ఈ నిండు సభలో నన్ను కొడుతున్నారు?
మాట మాటకు నాకేదని చెప్తా. గోవింద అంటే నేనేం చేస్తాను తెలుసునా? గోవిందంటే గొంతు గొంతు. గోవిందంటే కరకర గొంతు గొంతు జాగ్రత్త. ఎవరు ఎవరిని మాట్లాడతా? నేనే కొడతాను ఇది. నేనే కొడతాను ఇది. ఎవరు? ఇప్పుడు కదా నీ దేవుని మరుస్తావు మరువా?
గోవింద నారాయణ, అష్ట కష్టములు పెట్టిన నా స్వామిని మాత్రం మరవలేను మామయ్య.
ఎందుకు మరుస్తావు? ఎందుకు మరుస్తావని కదిరి కట్నం వచ్చి కనక తల నేర్చిన మాయిదారు నువ్వు. నువ్వెందుకు మరుస్తావే? కాపాడినా వచ్చిన నీ దేవుడు నా దాటికి వచ్చి నిలుచునా?
గోవింద గోవింద నారాయణ,
అలాగనైతే ఇప్పుడే నిన్ను యొక్క పాకెట్ బట్టలు వదిలేసి నా ఓలుగుండా పరిపట్టణానికి బయలుదేర్చున్నా. నా గుర్రపాడుగులు గుర్తుపట్టుకొని రావలను. వస్తావా నీ దేవుని మరుస్తావా?
అలాగే వచ్చింది కానీ నా స్వామిని మాత్రం నేను మరవలేను మామయ్య.
మరవు, తెలుసు నాకు, నువ్వు మరసరే మరసవు. ఇప్పుడే నీ భార్యను నీ భార్యను ఈ పాకెట్ బట్టలు వదిలేసి మనం గుర్రాల పైన వెళ్తున్నాం. మన గుర్ర పడుగులు గుర్తు పట్టుకో. మాట్లాడేటప్పుడు ఏం పని నీకు? గుర్రపు అడుగులు గుర్తు పట్టుకొని ఎట్లా నీకు పల్సర్ పైకి తీయిస్తా. తప్పు నా కొడక, నా దగ్గరకు వచ్చావు. దీన్ని గుర్ర పడుగులు గుర్తు పట్టుకొని రావాలను. వచ్చదవా?
అలాగే మామయ్య.
ఆహా, రథంలో ఎక్కి నాటురా రాఘవల బయలు బాలు.
ఏయ్! ఓలుగుండకు తారవత్తడు రా. ఏయ్! ఏయ్! ఓలుగుండకు తారవత్తడు రా. ఏయ్! ఇప్పుడు ఓలుగుండ పరిపట్టడానికి చేరవచ్చు ఉన్నా. ఏ తప్పున్నా కొడుక, ఓలుగుండ పరిపట్టడానికి చేరవచ్చు ఉన్నా. పొరపాటున నీ భార్య వస్తే ఏడు ఏడు కడమేడల్లో కాపురం
రాలేదు రాలేదు.
వస్తే
అడవిలో ఏం చిన్న అడవి కాకుండా
సాయిని సాయినిరా
సింహాలు ఉంటాయి, తినేస్తాయి. రాదు.
చచ్చిపోలే. నీ మూడు రోజులు మూడు రోజులకి ఇంకో పెళ్లి చేస్తా.
పోతే నాకు పెళ్ళాం ఎవరా?
కొత్తగా కడుపు కాలుస్తారు వాడికి. ఏమి ఏడు ఏడు కడమేడల్లో కాపురం ఉంచి ఏడు ఏడు.